అయితే ఈ మూడు ప్రధానమైనటువంటి పండుగలలో పుట్టినరోజు ఒక పండుగ, చనిపోయిన రోజు ఒక పండుగ, తిరిగి లేచిన రోజు ఒక పండుగ. ఈ తిరిగి లేచినటువంటి ఈ రోజున ఆనాటి కాలంలో యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచినప్పుడు లేకుంటే తిరిగి లెగోక మునుపు ఏం జరిగింది అనే ఒక చిన్న చరిత్ర మీకు చెప్పి నేను మాటలు ముగిస్తాను. గుడ్ ఫ్రైడే రోజు అంటే శుక్రవారమున యేసు ప్రభువారిని సిలువ వేశారు. ఆయన మూడు గంటల సమయంలో మరణించారు. ఆ తర్వాత ఆకాశం చీకటి కమ్మింది. అది కాస్త తెర విప్పిన తర్వాత ఇంచుమించు ఆరు గంటల సమయంలో అరిమతయి యోసేపు అనేటువంటి ఒక ధనవంతుడు తన ప్రాణానికి తెగించి ఆ అధికారుల దగ్గరికి వెళ్ళి, అయ్యా, యేసు ప్రభు వారి యొక్క శవాన్ని భూస్థాపితం చేయడానికి నాకు అనుమతి ఇవ్వండి అంటే వాళ్ళు అతనికి అనుమతిస్తారు. ఆయన వచ్చి తెల్లని వస్త్రములతో ఆయనను చుట్టి సమాధిలో పెడతారు. ఆ సమాధిలో పెట్టిన తర్వాత దాని మీద గమనించినట్లయితే ఆ సమాధిలో పెట్టి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత ఈ సైనికులు అందరు కలిసి, శాస్త్రులు, పరిసయ్యులు, అధికారులు అందరూ కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటారు. ఆ సమావేశంలో ఒక అతను ఏమంటాడంటే, అయ్యా, ఆ వంచకుడు బ్రతికి ఉన్నప్పుడు ఒక మాట అన్నాడు. ఏంటంటే, నేను తిరిగి మూడో రోజు లేస్తాను అని. దేవుని స్తోత్రం. ఈ మాట అన్నాడయ్యా, ఒకవేళ అతను కనుక తిరిగి లేచాడు అంటే ఖచ్చితంగా ఆయనే దేవుడని వీళ్ళందరూ నమ్మి ఆయనకు శిక్ష విధించేందుకు మనల్ని అందరం చంపుతారు. కాబట్టి ఇది అసలుకే మోసము, మనము చాలా అపాయంలో పడతాము, మరి ఏం చేద్దాము అంటాడు. అన్నప్పుడు మరొక అతను అంటాడు, సరే మీరు ఏమి చేసి దాన్ని అడ్డగించగలరో అది చేయండి, దానికి కావాల్సిన పర్మిషను, దానికి అయ్యే ఖర్చు నేను ఇస్తాను అంటాడు. అప్పుడు వారందరూ కలిసి ఒక ఆలోచన చేసి ఒక పెద్ద రాయి, యాభై మంది కలిసి దొర్లించగలిగిన రాయి, ఒక పెద్ద రాయి తీసుకొచ్చి ఆ సమాధికి అడ్డంగా పెడతారు. అడ్డం పెట్టిన తర్వాత ఒకడు అంటాడు, ఒకవేళ ఈ రాయి కూడా నెట్టుకుని వస్తాడేమో ఆయన, ఎందుకంటే ఆయన బలం ఏందో చూసాం కదా మనము, ఆయన గద్దితే సముద్రము అరిగిపోయింది, తుఫాను ఆగిపోయింది, అంతటి బలవంతుడు ఆయన. ఒకవేళ ఆయన కన్నా హూ అన్నాడు అనుకోండి, ఈ రాయి లేచి అవతల పెడితే అని చెప్పేసి అని పెద్ద పెద్ద సంఖ్యలు తీసుకొచ్చి ఆ రాయి చుట్టూ కూడా ఏం చేశారు చెప్పండి, సంఖ్యలతో బాగా బిగించేశారు. బిగించిన తర్వాత ఇక మరలా ఒకడికి ఒక ఆలోచన వచ్చింది, మనం గనక ఇంటికి వెళ్తే ఆయన శిష్యులు వచ్చి ఒకరి సంఖ్యలు ఊడదెత్తారేమో, కాబట్టి ఆయన శిష్యులు ఇక్కడికి రాకుండా, అలాగే ఒకవేళ ఈ సంఖ్యలో కూడా తెప్పుకొని ఆయన వెనకాల బయటకు వచ్చాడు అనుకో, వెంటనే బల్లెం చేసి మళ్ళా పొడిసి మళ్ళా చంపి తీసుకుని మళ్ళా అందులోనే పెడదాము అని చెప్పేసి కొన్ని పదుల సంఖ్యలో సైనికులు అక్కడ చేరుకొని పెద్ద బండను తీసుకొచ్చి ఆడ పెట్టి గొలుసులు వేసి గొలుసులతో బంధించి ఇక కాపలా కాశారండి. సగం మందేమో సమాధిలోంచి బయటకు వస్తే పొడిసి మళ్ళీ చంపుదామని, సగం మందేమో ఎవరైనా ఆయన తీసుకెళ్ళడానికి కోసం వస్తే వాళ్ళని పొడిచి చంపుదామని. ఇట్లా సైనికులు కాపలా ఉన్నారండి. ఎంతసేపు కాపలా ఉన్నారు తెలుసా? రాత్రంతా కాపలా ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. రాత్రంతా కాపలా ఉన్నారు. ఇక తెల్లవారుతుంది. తెల్లవారుజాము కాడ యేసుక్రీస్తు ప్రభువారు సమాధిలో నుండి బయటకు వచ్చాడు. ఆయన బయటకు వచ్చి ఇలా చూశాడు. వీళ్ళు ఎలా ఉన్నారంటే ఖాళీ సమాధికి కాపలా కాస్తున్నారు. ఏ సమాధికి? ఖాళీ సమాధికి కాపలా కాస్తున్నారు. అప్పుడు ప్రభు వారి మీద జాలిపడి, వీళ్ళు ఎంత పిచ్చోళ్ళు, అరే నేను చెప్పిన మాట గుర్తుంది కానీ నా శక్తిని వీళ్ళు ఇంకా గుర్తించలేదు. మూడో రోజు లేస్తానన్న మాట గుర్తుంది, ఎలా లేస్తానో వీళ్ళకి తెలియదు, అందుకే వీళ్ళు ఇంకా కాపలా కాస్తున్నారు. నేను గనక ఈ సమయంలో వీరికి గనక కనువిప్పు కలుగు చేయకపోతే వీళ్ళ బ్రతుకంతా ఏడే కాపలా కాస్తారు, వీళ్ళు చనిపోయిన తర్వాత వీళ్ళ పిల్లలు వచ్చి కాపలా కాస్తారు, పాపం అన్యాయంగా వీళ్ళ జీవితాలు పాడైపోతాయి, భార్య బిడ్డలు పాడైపోతారని వాళ్ళ మీద కనికరపడి ఒక దూతకు ఆజ్ఞాపిస్తాడు. దూత దిగి వచ్చి ఈ సమాధి రాయిని పొర్లించు, అప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది ఆయన లేచాడని అని చెప్పేసి అంటే ఒక దూత వచ్చి ఆ రాయిని పొర్లించగా సంకెళ్ళు తెగిపోయి రాయి బోర్ల పడిపోతుంది. ఆ సాదృశ్యాన్ని చూసిన వాళ్ళు ఎల్లెకల పడిపోతారు, ఇటు మళ్ళీ ఉన్న వాళ్ళు బోర్ల పడిపోతారు, పడ్డోడు పడ్డట్టు సచ్చినట్టు యాక్షన్ చేస్తారు. ఎందుకని? ఏదో జరిగింది, ఏదో ప్రళయం వచ్చింది, ఏదో ఒక శక్తి వచ్చింది, ఇప్పుడు గనక మనం లేచామంటే మన ప్రాణాలు పోతాయి. అందుకే సచినోళ్ళలాగా నటిస్తే ఆ ప్రళయం పోయిన తర్వాత బతికుంటే లేచి బఠానీలు అమ్ముకోవచ్చు అని సచ్చిన వాళ్ళలాగే పడిపోయి ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆ తర్వాత కాసేపటికి తేరుకొని లేచి అక్కడ ఏమీ లేకపోవడం చూచి ఇక వెళ్ళిపోయి శాస్త్రులతో పరిస్థితులతో చెప్పారు, అయ్యా మేమైతే కంటికి కునుకు లేకుండా ఆ మేము చాలా భద్రంగా కాపలా కాశాం, కానీ ఆకస్మికముగా ఒక పెద్ద మనిషి ఇంతెంత లావు రెక్కలు వేసుకొని వచ్చి ఒక్క తన్ను దన్నంగానే రాయి ఎగిరి అవతల పడింది. దెబ్బ మేము సచిన బోర్ల పండుకున్నాము. ఆ ఆ వ్యక్తి వెళ్ళిపోయిన తర్వాత మేము లేచి వచ్చాము, సమాధిలో చూస్తే ఎవరు లేరయ్యా. దేవుని స్తోత్రం. లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా. లేచి నేను నన్ను లేపుతానని, లేచి నేను నన్ను లేపుతానని స్వామి భక్తుల కగపడినాడు, స్వామి భక్తుల కగపడినాడు. లేచినాడురా సమాధి గెలచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలచినాడురా. హల్లెలూయా. రాయిని తన్ని అనటము ఎగిరి అవతల పడింది, మేము బోర్ల పడ్డాము. తిరిగి లేచి చూసేసరికి యేసు ప్రభు అక్కడ లేడు. కాబట్టి నాకు తెలిసినంత మటుకి ఆయన చెప్పినట్టుగానే తిరిగి లేచాడు. ఆయన లేచాడు కాబట్టి ఇక మనం పోక తప్పదు. మనం ఎక్కడికి పోవాలి ఇప్పుడు? ఇక మనం లేసుకెళ్ళి పరదేశులమో ప్రియులారా మన పురమిది కాదెప్పుడు, జనులారా పురమిది కాదెన్నాడు అని ఇక ఈ సావు పాట మనకు తప్పదురా బాబు అని వాళ్ళు భయపడ్డారండి. దేవుని స్తోత్రం. ఎందుకని ఆయనకేమో జయకీర్తన వచ్చేసింది చచ్చిపోయిన ఆయనకి. ఇప్పుడు బ్రతికున్న వాళ్ళకి సావు పాట గుర్తుకొస్తుంది. ఎందుకని ఆయన లేచాడు కాబట్టి వీళ్ళు చావాలి. ఇక ఆయనను చంపుతాడు, ఆయన శిష్యులైనా చంపుతారు, లేకుంటే ఊర్లో వాళ్ళందరూ వచ్చి దుర్మార్గులారా అన్యాయంగా ఆయన సిలువ వేస్తారని చెప్పేసి ఊర్లో వాళ్ళందరూ వచ్చి తలా ఒక తనుదన్నా తలా ఒక కాలు తీసుకొచ్చి మీద పెట్టినా కానీ చచ్చిపోతాం, ఇక సావు పాటే మనం పాడుకుందామని చెప్పేసి దేవుని స్తోత్రం కలుగును గాక. తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము నా అంతము నాకు, తెలుపుము నా ఆయువు ఎంతో, తెలుపుము ఎంత అల్పుడనో, తెలుపుము ఎంత అల్పుడనో, విరిగి నలిగియున్నాను నేను, విరిగి నలిగియున్నాను.
ఉన్నాను, పరవాసిని నే జగమున ప్రభువ, పరవాసిని నే జగమున ప్రభువ. హల్లెలూయా. అయ్యా, ఇక నాకు ఎన్ని గడియలున్నదో, ఎన్ని నిమిషాలు ఉన్నదో, ఎన్ని సెకండ్లు నా మీద వచ్చి పడతారో నాకు తెలిపయ్యా, ఇక నేను బ్రతకడం కష్టమే అని చెప్పేసి వాళ్ళు పాట పాడుకుంటుంటే ప్రభు ఎంత ప్రేమ కలిగిన వాడో తెలుసండి. వాళ్ళకి రవ్వంత కీడు కూడా వాళ్ళకి అనుమతించలేదండి. దేవుని స్తోత్రం. అబ్బా, ఎంత గొప్ప దేవుడు అండి.